Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఏంటి వాళ్ళ కెమెరా యాంగిల్ మారింది, పవన్ కొత్తగా కనిపిస్తుంది అని చెప్పి కంగారు పడకండి. కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల చిన్నపాటి రెనోవేషన్ వర్క్స్ అవన్నీ కూడా చేయడంతో ఈ విధంగా మీ ముందుకు రావడం జరిగింది. సో పాయింట్లోకి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు, ఎమ్మెల్యేల రాజీనామాలు అన్న అంశానికి సంబంధించి ప్రస్తుతం చర్చ జరుగుతుంది. ఎందుకు చర్చ జరుగుతుంది ఏంటి అంటే, లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి దాంట్లో అల్టిమేట్ గా ఉన్నటువంటి బిగ్ బాస్ జగన్మోహన్ రెడ్డి మొత్తం 3,500 కోట్ల పైచిలుకు ముడుపులు, the phase 1 అంటే టోటల్ గా ఈ టెండర్లు ఎవరికి ఇవ్వాలి, ఈ దీనికి సంబంధించి డిస్టిలరీలకి ఆర్డర్స్ ఇవ్వడానికి గాను ఏ విధంగా చేశారు అనేటువంటిది. అలాగే దాదాపుగా నెలకి 50 నుంచి 60 కోట్ల రూపాయలు మినిమం జగన్మోహన్ రెడ్డి గారికి చేరింది అనేటువంటి ఆరోపణలు ఇవన్నీ కూడా గట్టిగా వినిపిస్తున్నాయి. ఇలా 3,500 కోట్ల పైచిలకు జగన్మోహన్ రెడ్డికే ఎక్కువగా వాటా వెళ్ళింది అనేటువంటి దాని మీద చాలా మంది చర్చిస్తున్నారు. సో సిట్ కూడా ఇంకా కూలంకషంగా దీని మీద విచారణ అయితే కొనసాగిస్తుంది. ఇప్పటికే దాదాపుగా ఎంతమందిని అరెస్ట్ చేశారు అనేది మనం చూసాం. అలాగే మిథున్ రెడ్డి కూడా దీంట్లో కింగ్ పిన్ గా ఉన్నారు. కింగ్ పిన్ గా ఉన్నటువంటి ఆయన కూడా అరెస్ట్ చేసి రిమాండ్ కి పంపడం జరిగింది రేపు ఆగస్టు 1 వరకు. అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, రాజకేశ్ రెడ్డి, ఇలా చాలా మంది ఉన్నారు. రజత్ భార్గవ్ కూడా సిట్ వద్దకు వెళ్ళారు. అలాగే ఉప ముఖ్యమంత్రి పనిచేసినటువంటి నారాయణ స్వామి ఆయన కూడా దీని మీద చాలా విషయాలు మాట్లాడారు. సో ఇవన్నీ ఎక్కడికి లీడ్ అవుతున్నాయి ఏంటనేది చూస్తే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్కి లీడ్ అవుతున్నాయి. త్వరలోనే ఆయన అరెస్ట్, అంటే ఇంకొక 20-30 రోజుల్లో ఆయన అరెస్ట్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయని కూడా చాలా మంది చెప్పడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో కొత్తగా ఏం చేయాలి? జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే ఆయన్ని అరెస్ట్ అయిన తర్వాత అయినా సరే ఏదో ఒకలాగా దీని నుంచి లబ్ధి పొందాలి. ప్రస్తుతం ఉన్నటువంటి ఈ రాజకీయ శూన్యతలో వాళ్ళకి అధికారం లేదు కాబట్టి, కనీసం అసెంబ్లీకి కూడా వెళ్ళట్లేదు కాబట్టి ఏదో ఒకటి చేసి పబ్లిక్ లో ఉండాలనేటువంటి ఒక కార్యాచరణకి తెరతీశారు. సో దీంట్లో భాగంగానే జరుగుతున్నటువంటి చర్చ, మొత్తం ఉన్నటువంటి 10 మంది ఎమ్మెల్యేలు కూడా, జగన్మోహన్ రెడ్డితో ఉన్నటువంటి 10 మంది ఎమ్మెల్యేలు కూడా రాజీనామాలు చేసి ప్రజల్లోకి వెళ్ళాలి. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే కనుక ఇమ్మీడియట్ గా కార్యాచరణకి పూనుకోవాలి అనేటువంటి ఒక ఆలోచన పార్టీ అధిష్టానంలో నడుస్తోంది అనేది అంతర్గత సమాచారం. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తప్ప మిగతా వాళ్ళందరూ కూడా దాదాపుగా కొత్త వాళ్లే, కొత్తగా ఎన్నికైనటువంటి వాళ్ళే, కొత్తగా వచ్చినటువంటి వాళ్ళే. మరి వాళ్ళు రాజీనామా చేస్తారా? మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా అవకాశం వచ్చింది, కనీసం ప్రజల్లోకి వెళ్ళి ఏం చేస్తున్నారు, నియోజకవర్గాల్లో ఏం చెప్తున్నారు అనేటువంటిది కూడా ఇంకా తెలియనటువంటి అంశం. ఒకవేళ రేపొద్దున్నే మనం పార్టీ మీటింగ్ ఇంకోటి అనుకొని ప్రజల్లోకి వెళ్తే నియోజకవర్గ ఎమ్మెల్యేగా మీరు ఏం చేశారయ్యా, మాకు నియోజకవర్గం గురించి మీరు ఏం మాట్లాడారు అని నిలదీస్తే, అసలు అసెంబ్లీ సెషన్స్ అంటే ఏంటి అనేది కూడా వాళ్ళకి పూర్తిగా తెలియదు. ఖచ్చితంగా వాళ్ళ మీద స్టాంప్ పడిపోతుంది. ఇందులో కొత్తగా ఎన్నికైనటువంటి వాళ్ళ మీద అసెంబ్లీ సెషన్స్ అంటే ఏంటి, అక్కడ ఏం నేర్పుతారు, సెషన్స్ ఎలా జరుగుతాయి, ఏదో టీవీలో చూడడం కాదు, దానికంటూ దగ్గరికి వెళ్తే ప్రాక్టికల్గా ప్రొసీజర్ అనేది వేరే ఉంటుంది. ఇవన్నీ ఏమి నేర్చుకోకుండానే మొత్తానికి ఒక ఎమ్మెల్యే అంతే, ఆ ట్యాగ్ మిగిలిపోతుంది తప్ప ఇంకోటి ఏమీ లేదు అనేది మాత్రం వాస్తవం. సో సానుభూతి పొందాలి. జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ అక్రమంగా అరెస్ట్ చేశారు. గతంలో అక్రమాస్తుల కేసులో ఎప్పుడైతే అరెస్ట్ అయ్యారో అప్పుడు వచ్చినటువంటి సానుభూతి ఏ విధంగా ఉంది అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. కాంగ్రెస్ ఓట్ షేర్ కావచ్చు, మిగతా కావచ్చు, ఏ విధంగా బదలాయింపు జరిగింది జగన్మోహన్ రెడ్డికి అని, అలాగే పాదయాత్ర చేసినటువంటి క్షణం ఆ అరెస్ట్ను అడ్డం పెట్టుకొని ఏం చేశారనేది ప్రజలందరూ చూశారు. ఇప్పుడు కూడా అదే రకమైనటువంటిది, ఇదిగో జగన్మోహన్ రెడ్డిని ఏమీ లేనటువంటి దాంట్లో అరెస్ట్ చేసేశారు, అక్రమంగా అరెస్ట్ చేశారు అనేటువంటి ఒక సానుభూతిని సంపాదించేటువంటి కార్యాచరణలో మాత్రమే చేస్తున్నారు. అలాగే అరెస్ట్ చేసిన తర్వాత ఒకవేళ అరెస్ట్ అయితే 20-30 రోజుల్లో ఆయన అరెస్ట్ అయితే, అరెస్ట్ అయిన తర్వాత ఒక ప్రణాళికాబద్ధంగా ప్రతిరోజు కూడా, అండ్ అంటే ఈ మాట పదే పదే ఎందుకు అనాల్సి వస్తుంది అంటే ప్రతి కార్యక్రమం వాళ్ళు నిర్వహించేటువంటి చూస్తే ఇవే ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి శాంతి భద్రతల సమస్య, రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్యని సృష్టించాలి అనేటువంటి ఒక కార్యాచరణ వైఎస్ఆర్సీపీ దగ్గర స్పష్టంగా కనిపిస్తోంది. సో దీనికి సంబంధించి మన ఇంటెలిజెన్స్ వర్గాలు ఏం ఆలోచిస్తున్నాయి, ఎటువంటి స్టెప్ తీసుకుంటాయి అనేది అది ఒకటి. సో పార్టీ ప్రకారం ఇప్పుడు పిలిస్తే ఒకవేళ ఎమ్మెల్యేలు ఎవరన్నా వస్తారా? మాజీలందరూ ఉన్నారు, పేర్ని నాని లాంటి వాళ్ళు, రోజా లాంటి వాళ్ళు, కొడాలి నాని లాంటి వాళ్ళు, వీళ్ళందరూ బయటకు వచ్చి ఏదో మాట్లాడుతున్నారు, నోరేసుకుని పడిపోవడం తప్పితే ఏం లేదు. పట్టుమని ప్రజల్ని సేకరించుకురావడం అంటే మొన్న చిత్తూరులో సేకరించినట్టు లేదంటే సత్తెనపల్లిలో సేకరించినట్టు తీసుకొచ్చి ప్రజల్ని చంపేస్తున్నారు. అక్కడ ప్రజల్ని చంపేస్తున్నారు నిజంగా చెప్పాలంటే. సో ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు, వాళ్ళ కార్యకర్తలు కూడా చాలా మంది ఆలోచిస్తున్నారు, ఎందుకురా నాయన నేను వెళ్ళడం, వెళ్ళి అనవసరంగా నా ప్రాణం పోతుందో పక్కోడు ప్రాణం పోతుందో తెలియదు, ఎందుకు వచ్చింది అనేటువంటిది. సో ఇప్పుడు ఆయన అరెస్ట్ అయితే వీళ్ళు నిజంగానే పబ్లిక్ లోకి రాగలరా, వచ్చే ధైర్యం వీళ్ళకుందా? ఎందుకంటే కేసు అనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది, ఇందులో ఎప్పుడు అరెస్ట్ అవుతారు అనేది మాత్రమే సస్పెన్స్ తప్ప అరెస్ట్ జరగడం ఖాయం అనేది మాత్రం తెలుస్తుంది. సో ఈ పర్టికులర్ మూమెంట్ లో మరి వీళ్ళందరూ ఇలా ముందుకొచ్చి శాంతి భద్రతల సమస్య సృష్టిస్తే పోలీస్ డిపార్ట్మెంట్ చూస్తూ ఊరుకుంటుందా? ప్రభుత్వం చూస్తూ ఊరుకుంటుందా? చట్టం తన పని తాను చేసుకుపోతుంది అంతే. సో అప్పుడు వీళ్ళు కూడా ఇంకేముంది, మమ్మల్ని కూడా అరెస్ట్ చేసేసారు, ఇదిగో జగన్మోహన్ రెడ్డితో పాటు మేము కూడా ఉన్నామని అరెస్ట్ చేసేసారు అంటూ సానుభూతి పొందేటువంటి అవకాశం తప్పితే ఇంకోటి ఏం కనిపించట్లేదు. రాజకీయంగా అపరిపక్వత అనేది 100కి 1000% ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. సో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే మరి వీళ్ళు రాజీనామాలు చేసి, ఒకవేళ రాజీనామా చేశారని అనుకుందాం, రాజీనామాలు చేసేశారు, స్పీకర్ ఆమోదించేశారు, ఉప ఎన్నికలు వస్తాయి. ఈ 11 స్థానాలకే ఉప ఎన్నికలు వస్తాయి తప్ప ఇంకా మిగతా వాటికి కాదు. అప్పుడు ఈ 11లో కూడా, ఎందుకంటే పెద్దిరెడ్డి ఈసారి డౌటే, ఉప ఎన్నిక అనేది వస్తే ఎంత చేసినా ఎలా చేసినా పెద్దిరెడ్డి అక్కడ మళ్ళీ గెలవడం అనేది కాస్త కష్టం అని చెప్తున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డికి ఈసారి టైట్ ఫైట్ అనేది తప్పదు, ఎంత స్థాన బలం ఉంది అని చూసుకున్నప్పటికీ కూడా, ఎంత ఉంది అని చూసుకున్నప్పటికీ కూడా, లేదు గత ఎన్నికల్లాగే డబ్బులన్నీ కూడా బాగా ఖర్చు పెడదాం, ఎక్కడి నుంచి అయినా తీసుకొచ్చి ఓటు ఎంతైనా ఇచ్చైనా సరే ఓట్లు వేయించుకుందాం అనుకుంటే ఈసారి అసలు ఇంటెలిజెన్స్ వాళ్ళు ఎలా ఉంటారో అనేది ఊహకి అందనటువంటి విషయం. సో అన్ని రకాలుగా అష్టదిగ్బంధనం అయిపోయి, సో ఈ 11 మంది జగన్మోహన్ రెడ్డితో సహా గెలిచేటువంటి అవకాశం ఉంటుందా? మళ్ళీ ఉందా? అసలు ఓడిపోతే పరిస్థితి ఏంటి? ఉన్న సీట్లన్నీ కూడా పోగొట్టుకుంటే ఏంటి పరిస్థితి? ప్రజల్లోకి వెళ్ళి ఏం చేయగలుగుతారు? ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని చూస్తున్నాం, గత దశాబ్ద కాలం నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా పోరాటం చేస్తూ వస్తుంది అనేది మనం చూస్తూనే ఉన్నాం. వాళ్ళకు ఒక్క సీట్ లేదు. ఓటు బ్యాంక్ అనేది పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. కేవలం 0.5%, 0.1% ఓట్లు ఎంత మాక్సిమం, అది కూడా చాలా అంటే చాలా తక్కువలో పడుతున్నాయి వాళ్ళకి ఓట్లు. ఒక్క ఎమ్మెల్యే గత దశాబ్ద కాలంగా, దశాబ్దం ఆల్మోస్ట్ 2 ఎన్నికలు అయిపోయి మొన్న మూడో ఎన్నిక కూడా ఒక్క ఎమ్మెల్యే కాంగ్రెస్ నుంచి ఏపీలో గెలవలేకపోయారు. అలాగే ఇక వామపక్షాలు ఏ విధంగా ఉన్నాయో చూస్తున్నాను. ఇన్ని చూస్తున్న తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయితే వాళ్ళ పార్టీ వాళ్ళు రాజీనామాలు చేసేటువంటి సాహసం చేస్తారా? పబ్లిక్ లోకి వెళ్ళగలరా? ఇదే ప్రస్తుతం సస్పెన్స్ గా ఉంది. దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.